అనుదినం యేసయ్యతో. ఈరోజు దేవుని వాగ్దానం.
Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ శుభాలు తెలియజేస్తున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుని యొక్క మాట ప్రసంగి గ్రంథము పదకొండవ అధ్యాయము తొమ్మిదవ వచనం ఈ విధంగా సెలవిస్తుంది. యవనుడా, నీ యవన కాలమందు సంతోషపడుము, నీ యవన కాలమందు నీ హృదయమును సంతుష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పున నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపుము. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకము చేసుకొనుము. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు హెచ్చరిక ఏంటంటే, యవన బిడ్డ, తమ్ముడు, చెల్లి, దేవుని ప్రియమైన కుమార్తె, దేవుడి రోజు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు నీకు అనుగ్రహించడు శ్రేష్టమైన జీవితం యవన జీవితం. ఈ యవన కాలమందు ఆమె నీ యొక్క హృదయం యొక్క ఇష్టము చొప్పున, నీ కోరికలు చొప్పున, ఆమె నీకు ఏం అనిపిస్తే అది నువ్వు చెయ్యి. కానీ నీవు నీ ప్రవర్తన అంతటిలో నుంచి దేవుడు ఒకరోజు తీర్పులు నీకు తీసుకురాబోతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, దేవుడు నీకు ఇచ్చిన జీవితం ఒకే ఒక్క జీవితము. ఆ జీవితం ఎంతో విలువైనది. ఆమె దేవుడు నీకు ఇచ్చిన రక్షణ విలువైనది. ఆమె దేవుడు నీకు ఇచ్చిన స్థానం ఎంతో ఘనమైనది. యవన కాలమందు బైబిల్ గ్రంథంలో యోసేపు దేవుని కొరకు సాక్షిగా నిలబడ్డారు. ఆమెను ఎస్తేరు ఒక సాక్షిగా నిలబడ్డారు. దే దెబోరా ఒక సాక్షిగా నిలబడి, మరియా ఒక సాక్షిగా నిలబడి దేవుని కొరకు ఆమెను గొప్ప కార్యములు సాధించిన వారి జాబితాలో వారు ఉన్నారు. ఈరోజు నీ చరిత్ర ఏంటి? నీ రక్షణను బట్టి, దేవుడు నీకు ఇచ్చిన స్థితిగతులను బట్టి నీ రక్షణను ఏ విధముగా నీవు కాపాడుకుంటావు బిడ్డ? శోధన కాలమందు, శ్రమ కాలమందు ఆమె నువ్వు నిలబడగలుగుతున్నావా? క్రీస్తు కొరకు సాక్షిగా నిలబడగలుగుతున్నావా? రాజీ పడిపోయిన క్రైస్తవ జీవితము జీవిస్తున్నావా? బిడ్డ, నీ జీవితం విలువనిది. నీ యవన కాలమందు యెహోవా కాడి మోయుట నరునికి మేలు అని వాక్యము సెలవిస్తా ఉంది. నీ జీవితాన్ని దేవునికి సమర్పించు. ఆమె నీ దైవజనుడికి నువ్వు చేదోడు వాదోడుగా ఉండు. నీ జీవితాన్ని దేవునికి అప్పగించుకో. ప్రభువు నిన్ను దేశానికి, ప్రపంచానికి, నీ సంఘానికి, నీ కుటుంబానికి, నీ గ్రామానికి దేవుడు ఆశీర్వాదకరంగా మార్చబోతున్నాడు. దేవుడు నిన్ను ఈరోజు వాగ్దానం ఏంటంటే, దేశము యొక్క ఉన్నత స్థానములో ప్రభు నిలబెట్టబోతున్నాడు. మర్చిపోవద్దు, నీ ప్రవర్తన అంతటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తీసుకురాబోతున్నాడు. అలాంటి కృప ప్రభు నీకు అనుగ్రహించి ఆత్మీయ జీవితంలో జయ జీవితాన్ని ప్రభు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, ఈరోజు యవన బిడ్డలతో మీరు మాట్లాడినందుకు వందనములు. వారికి ఇచ్చిన శ్రేష్టమైనటువంటి అయ్యా అతని యొక్క తండ్రి అయ్యా జీవితాన్ని బట్టి స్తుతిస్తున్నాం. వారికి ఇచ్చిన మంచి తల్లిదండ్రులను బట్టి, వారికి చదువును బట్టి, వారికి ఇచ్చినటువంటి ప్రభా స్థితిగతులను బట్టి, వారికి ఇచ్చినటువంటి ఉద్యోగాలను బట్టి, వారికి ఇచ్చినటువంటి పొజిషన్ బట్టి మీకు స్తోత్రములు. వారు ఎక్కడ ఉన్నప్పటికీ నీకు సాక్షులుగా జీవించుదురుగాక. అపవాది ఉచ్చులో నుంచి, సాతాను యొక్క శోధనలో నుంచి వారు తప్పించబడుదురుగాక. నీ బిడ్డల చుట్టూ యేసు రక్తాన్ని గొర్రె పిల్ల రక్తాన్ని విడుదల చేస్తున్నాం. జయ జీవితం ఇచ్చి నడిపించి నీ నామ ఘనత కొరకు వాడుకొనమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుని బిడ్డ, మర్చిపోవద్దు, నీ జీవితం విలువైనది. ఆమేన్. అనుదినము యేసయ్యతో కార్యక్రమాన్ని వీక్షించు, అనేక మందికి పరిచయం చెయ్యి. దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఆమేన్.